ఆలుగడ్డ బజ్జా ఇప్పుడు ఎవడు చేస్తాడులే అని అనుకుంటాం, కానీ చాలా సింపుల్గా చేయొచ్చు, ఈజీగా అయిపోతుంది, ఎక్కువ టైమే పట్టదు అసలు.
చ పిల్లలు
స్కూల్ నుంచి వచ్చేసరికి ఆలుగడ్డ బజ్జీలు చేద్దామని చూసేసరికి మూడు అంటే మూడే ఆలుగడ్డలు ఉన్నాయి.
సరేలే
ఇక వాళ్ళకైతే సరిపోతాయి కదా ముగ్గురికి అని చెప్పేసి స్టార్ట్ చేశాను.
నేను
ఇక్కడ ఒక ఆలుగడ్డకు పొట్టు తీశాను, ఒక ఆలుగడ్డ పొట్టు తీయకుండా కట్ చేశాను.
ఇన్
ఇంతకీ పొట్టు తీసేసి చేస్తారా తీయకుండా చేస్తారా నాకు కామెంట్లో చెప్పండి.
పిల్లల్ని
స్కూల్ నుంచి తీసుకొచ్చే టైం అవుతుందని చెప్పేసి చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను.
మూడు
ఆలుగడ్డలకి పొట్టు తీసే టైం లేదనమాట, అందుకే అలా చేశాను.
పిల్లల్ని
స్కూల్ నుంచి తీసుకొచ్చేటప్పుడే అడుగుతారనమాట వాళ్ళు నన్ను, మమ్మీ ఈరోజు మా కోసం ఏం స్నాక్స్ చేసి పెట్టావు ఇంట్లో అని.
ఆ
ఏం చేశానో చెప్పుకోండి మీరే అని నేను అడుగుతా వాళ్ళని.
వాళ్ళు
ఇక బజ్జీ అని, బోండా అని, సమోసా అని, ఫ్రెంచ్ ఫ్రైస్ అని ఇలా చెప్తూ ఉంటారనమాట.
ఇలా
మాట్లాడుకుంటూ స్కూల్ నుంచి ఇంటికి వచ్చేస్తాం.
ఇంతకీ
నా ఆలుగడ్డ బజ్జీలు ఎలా ఉన్నాయో చెప్పండి.
బాగా
చేశానా ఏమన్నా మిస్టేక్ చేశానా అది కూడా చెప్పండి.
చెప్పండి.
ఇలా కొంచెం మసాలా కూడా చల్లాను, ఇలా చేస్తే బాగుంటాయి కదా.
స్కూల్ నుంచి.
తీసుకొచ్చాక వాళ్ళను ఫ్రెష్ చేసి allugaddabajji ఇచ్చాను. బాగున్నాయి మమ్మీ అని తినేశారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ మరి, ఉంటా, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.